నమస్తే. ఇవన్నీ కొత్త రాళ్ల గాజులు, అంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేయించుకుంటూ వస్తున్న డిజైన్స్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది చేయించుకొని కూడా ఉంటారు. రాళ్ల గాజులు అండ్ ఈ సైజులో ఉన్నవండి కంపల్సరీగా మనకి రెండు గాజులు కలిపి థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ నుంచి ఇంకా ఫార్టీ ప్లస్, ఇంకా మనం పెట్టుకునే దాన్ని బట్టి. ఇవి చూడండి, ఇలా ఉన్నవైతే కంపల్సరీగా మనకి ఫార్టీ గ్రామ్స్ లేదంటే థర్టీ ఫైవ్ గ్రామ్స్. మన చెయ్యి సైజ్ చిన్నగుంటే కొంచెం బంగారం తగ్గుతుంది. ఇవి కెంపులు పచ్చలతో కూడా అన్కట్ డైమండ్స్తో కూడా ఉన్నాయి. ఇవి చూడండి, మన దిద్దుల్లాగా ఎంత స్టైల్గా ఉన్నాయో చూడండి. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి డైమండ్స్తోనూ నార్మల్ స్టోన్స్తోనూ ఆర్డర్ ఇచ్చి నార్మల్ స్టోన్స్తో కూడా చేయించుకోవచ్చండి. ఇవైతే నార్మల్ స్టోన్స్తో చేసినవే చూడండి. ఇవైతే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఒక్కొక్క గాజు. ఎందుకంటే రాళ్ళు ఇలా నిలబడాలి కాబట్టి కొన్ని డిజైన్స్ కండి కొంచెం ఎక్కువ పడుతుంది బంగారం. ఇలా పట్టుకునే వాటికి బ్యాంగిల్స్ అయితే కొంచెం తక్కువ పడుతుంది. కొన్ని ఇన్సర్ట్ చేస్తారు కదా ఇట్లా డైమండ్స్కి, కానీ డైమండ్స్ కంటే ఎలాగూ మనకి పదహారు క్యారెట్లు పద్దెనిమిది క్యారెట్లు వాడుతూ ఉంటారు. ఇవి కూడా చూడండి, మనకి ఇలాంటివి కూడా మనకి కొంచెం తక్కువలో చేయించుకోవచ్చు. సెకండ్వి చూడండి, కెంపులు పచ్చలతో. ఇవి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా నడుస్తున్నాయి సెకండ్ పిక్చర్లో డిజైను. ఇవి కూడా మీరు చూసే ఉంటారు. చిన్న చిన్న మార్పులు అనమాట. మనకు కొంచెం ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక రకంగా ఉన్నాయి, చిన్న చిన్న చేంజెస్ మనం ఇంకా టెక్నాలజీని బట్టి. కొన్ని హ్యాండ్ మేడ్ అయితేనేమో కొంచెం రాగా ఉంటాయి, మెషిన్ మేడ్ అయితేనేమో కొంచెం స్టైల్గా అనిపిస్తాయి. ఈ రెండు డిజైన్స్ అండి లేటెస్ట్గా చాలా బాగా చేయించుకుంటున్నారు కొన్ని సంవత్సరాల నుంచి కూడా. సెకండ్ పిక్చర్లోది కూడా బాగా చేయించుకున్నారు, చేయించుకుంటూ ఉన్నారు. ఫస్ట్ పిక్చర్లో చూడండి ఎంత అందంగా ఉందో, మన దిద్దుల స్టైల్లో అనమాట. మనకు అలాంటి లాకెట్స్ ఉన్నా, ఇయర్ రింగ్స్ ఉన్నా కానీ, నెక్లెస్లు ఉన్నా కానీ భలే సెట్ అయిపోతాయి. వెయిట్ అండి వీటికి ఒక్కొక్క గాజు ఒక్కొక్క వెయిట్, అంటే సైజుని బట్టి కూడా ఒక గ్రాము రెండు గ్రాములు తగ్గుతూ ఉంటుంది. అందుకని నేను వెయిట్ చెప్పట్లేదు. కాకపోతే వీటిని చూస్తే బంగారం మీద అవగాహన ఉన్న మీలాంటి వాళ్ళందరికీ తెలిసిపోతుంది ఈ గాజు ఎంతలో చేయించుకున్నాము, ఎంతలో చేయించుకోవచ్చు అని. మన వీడియోస్ అన్నీ ఫాలో అయ్యే వాళ్ళకి ఆటోమేటిక్గా చాలా నాలెడ్జ్ ఉంటుందండి. నాకన్నా కూడా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది మీ అందరికీ. సో మీ అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఇవి చూడండి, ఫస్ట్ పిక్చర్లో కనుక మనం చూస్తే ఇవి మినిమం మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ పడతాయి. లేదు అంటే చిన్న సైజు అనుకోండి మనకి థర్టీ గ్రామ్స్ అలా చేయించుకోవడానికి ట్రై చేయొచ్చు. స్క్రూ ఉంటే ఇంకా తక్కువ పడుతుంది. సెకండ్వి చూడండి, డైమండ్స్ అండ్ కెంపులతో చేయించుకున్నవి. ఇవి మనకి సిక్స్టీన్ ఎయిటీన్లో చేయించుకుంటారు కాబట్టి దాన్ని బట్టే మనకి మార్కెట్ వాల్యూ, పైగా బంగారం ధర రోజు రోజుకి మారుతూ ఉంది కదండి, అందుకనే నేను ప్రైస్ చెప్పట్లేదు.
ఈ రెండు డిజైన్స్ అండి ఇప్పుడు చాలా లేటెస్ట్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి భలే చేయించుకుంటున్నారు. కొంచెం యాంటిక్ లాగా బోల్గా పెద్ద గాజులు వచ్చేసేసి ఒక్కొక్క గాజు వచ్చేసేసి మనకి ఇరవై గ్రాములు పద్దెనిమిది గ్రాములు అలా పడుతూ ఉంది. బాగా చేయించుకుంటున్నారు. ఇలాంటి డిజైన్సే నేను ఇంకొక వీడియోలో కంప్లీట్ ఈ డిజైన్సే పెడతాను. ఈ పిక్చరు ఫస్ట్ పిక్చరు ఒక ఫ్రెండ్ పంపించారండి, నెట్ నుంచే తీసుకున్నారంట. చూడండి రకరకాల స్టోన్స్, రకరకాల మళ్ళీ అన్నీ గోల్డ్వి డైమండ్స్ అనమాట. అలా వేసుకొని పం తీసిన పిక్చర్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. ఇలాంటివి తక్కువలోనే వస్తాయండి, మీరు గమనించండి ఒక్కొక్క గాజుని. సెకండ్ది మీరు చూసే ఉంటారు, కెంపులు పచ్చల కాంబినేషన్తో, అండ్ ఇప్పటికి కూడా ట్రెండింగ్లో ఉన్న గాజులు అనమాట. ఈ డిజైన్స్ భలే అనిపించాయండి. మధ్యలో రాళ్ల గాజు చూడండి ఎంత బాగుందో, ఎంత సాలిడ్గా చేయించుకున్నారు. అండ్ ప్లెయిన్ గాజు చూడండి, సన్న గాజులే అన్నీ కలిపి పట్టీలాగా ఒకటే ఒక పెద్ద బ్యాంగిల్, ఒక్కొక్క గాజే మనకి థర్టీ గ్రామ్స్ పడేలాగా. రాళ్ల గాజులు అయితే ఒక్కొక్కటి ట్వంటీ గ్రామ్స్, అంత సాలిడ్గా ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఎయిటీన్ క్యారెట్స్ అండ్ సిక్స్టీన్ క్యారెట్స్లో గోల్డ్ సారీ డైమండ్స్ అండ్ కెంపులతో చేయించుకున్నారు చూడండి. సెకండ్ బ్యాంగిల్స్ అయితే డైమండ్స్ అండ్ కెంపులు కాంబినేషన్తో కూడా ఉన్నాయి చూడండి. ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఫస్ట్ పిక్చర్లోవి మనకి నార్మల్ స్టోన్స్తో కూడా చేయించుకున్నారు, సెకండ్వి డైమండ్స్లో చేయించుకున్నారు. ఫస్ట్ పిక్చర్లోవి ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న మోడల్స్ అండి. అవి మెటల్స్లో కూడా చేయించుకుంటున్నారండి. సెకండ్ పిక్చర్లో మీ అందరికీ తెలుసు, గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఇలాంటి స్టోన్ బ్యాంగిల్స్, ఇవి నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండి ఇలాంటి బ్యాంగిల్స్. కానీ ఇప్పటికి కూడా చేయించుకుంటున్నారు, ఇప్పుడు కూడా ట్రెండింగేనండి ఈ బ్యాంగిల్స్. ఇవి చూడండి, ఈ స్టోన్స్ ఎంత అందంగా ఉన్నాయంటే బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ నెక్లెస్లు కానీ ఇయర్ రింగ్స్ కానీ మీరు చేయించుకోవాలనుకుంటే ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయండి ఈ కాంబినేషన్ స్టోన్స్. ఇవి కూడా మీరు అందరూ చూసే ఉంటారు. ఈ బ్యాంగిల్స్ కూడా చెప్పాను కదండి, వెయిట్ ఒక్కొక్క గాజు ఒక్కొక్క మోడల్ని బట్టి వ్యారీ అవుతూ ఉంటాయి. సన్న గాజులు అయితే ఎనిమిది, పది, పన్నెండు గ్రాముల్లో, పెద్ద గాజులు అయితే పదిహేను నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై, నలభై వరకు కూడా చేయించుకుంటూ ఉంటారు. Thank you.